అలాగే మరి మన మధ్య దైవజనులు ఉన్నారు. మరి చక్కటి వర్తమానాన్ని వారు మనకు అందించడానికి సిద్ధంగా ఉన్నారు.
మొదటిగా నాకు ఈ అవకాశం ప్రభుకు వందనాలు. రెండవదిగా నన్ను ఆహ్వానించిన రాజు పాస్టర్ గారికి, మరి పాస్టర్ అమ్మ గారికి, సంఘానికి వందనాలు. మరి వాస్తవంగా అయితే రాజు గారితో పరిచయం, మన రాయప్ప గారు ఉన్నారు, లతా సిస్టర్ గారు, వారి కుటుంబం ద్వారా మరి ఇంకా పరిచయం పెరిగింది. ప్రభు ఈ సంఘాన్ని 10 సంవత్సరాలు కాచి కాపాడారు. ప్రభు రాకడ వరకు సంఘాన్ని అంచెలంచెలుగా అభివృద్ధిపరిచి ప్రభు దీవించును గాక. ఒక వాక్యం చదువుకుందాం. అపోస్తుల కార్యాలు 9వ అధ్యాయం 31వ వచనం. నేను త్వర త్వరగా చెప్పేస్తానమ్మా, ఉన్న సమయం బట్టి. 9వ అధ్యాయం 31వ వచనం, నూతన నూట. కావున యూదయ, గలిలయ, సమరయ దేశములంతట సంఘము క్షేమాభివృద్ధి నొందుచు సమాధానం కలిగి ఉండెను.
మరియు
మరియు ప్రభునందు భయము పరిశుద్ధాత్మ ఆదరణ కలిగి నడుచుకొనుచు విస్తరించుచుండెను.
పరిశుద్ధాత్మ ఆదరణ కలిగి నడుచుకొనుచు విస్తరించుచుండెను.
హల్లెలూయా. ప్రియమైన దేవుని, సంఘము క్షేమాభివృద్ధి పొందుతుందంట. కింద ఫుట్ మీనింగ్ ఏముందంటే సంఘం కట్టబడుతూ ఉంది, అది విస్తరిస్తూ ఉంది. ప్రభు రాకడ ఆలస్యమైతే ఈ సంఘం కూడా విస్తరించును గాక. అసలు ఈ సంఘం ఎవరిది చూడండి ఆ మాట. బైబిల్ ఉన్నవారు అపోస్తుల కార్యాలు, దేవుని పిల్లలే, అపోస్తుల కార్యాలు 20 అధ్యాయం 28వ వచనం. దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన తన సంఘము.
సంపాదించిన తన సంఘమును కాయుటకు.
హల్లెలూయా. ఇప్పుడు ప్రపంచంలో ఉన్న ప్రతి దేవుని సంఘములు, ఈ సంఘము, మా సంఘము, ఎవరి సంఘమైనా ఈ సంఘాలన్నీ ఎవరు తెలుసు ఏమంటారా? మనుషులు కావు ఇవి. ఎవరు చెప్పండి? ఇవి దేవునివి. ఇది ఎవరి సంఘం అంటే దేవుడు మానవుడిగా ఈ లోకంలో అవతరించి పశువులు పాకలు పుట్టి 33.5 సంవత్సరాలు పెరిగి పెద్దవాడై సర్వలోక మానవుల పాపము నిమిత్తమై ప్రతి ఒక్కరిని పరలోకానికి చేర్చాలని ఆయన రక్తం కార్చి ప్రాణం పెట్టి తిరిగి లేచిన యేసుక్రీస్తు వారి యొక్క స్వరక్తం ఇచ్చి సంపాదించిన సంఘం. హల్లెలూయా. ఇప్పుడు ఒక మాట, ఇప్పుడు నేను ఇల్లు కట్టుకున్నాను అనుకోండి, నా ఇంట్లో ఎవరుంటారు? నేనే ఉంటాను. అలాగే ఇప్పుడు దేవుని సంఘంలో ఎవరుంటారు? గట్టి స్తోత్రం చెబుదాం. సంఘములో ఎవరు ఉంటారంటే దేవుడు ఉంటాడు. 82వ కీర్తన 1వ వచనం ఏం రాయబడిందంటే దేవుని సమాజములో దేవుడు నిలిచి ఉంటాడంట. అంటే మనం ఒక సత్యం తెలుసుకోవాలి. చిన్న సంఘమైనా, పెద్ద సంఘమైనా, ఎంత సంఘమైనా, ఎలాంటి సంఘమైనా ఆత్మతో సత్యముతో ఆరాధించే ప్రతి సంఘములో దేవుడు నిలిచి ఉంటాడు. హల్లెలూయా. దేవుడు ఎందుకు నిలిచి ఉంటాడంటే ఆ సంఘము ఆయనది. ఈ రోజు దేవుడుదా ఈ సంఘము ఎవరిదంటే ఆయన సంఘం ఇది. కనుక ఆ సంఘములో దేవుడు నిలిచి ఉంటాడు. నిలిచి ఉండి ఏం చేస్తాడైనా వచ్చిన ప్రజలందరినీ ఆయన ఆశీర్వదిస్తాడు. హల్లెలూయా.
వచ్చిన ప్రజలందరినీ ఆయన దీవిస్తాడు. ఇంకో విషయం మీకు చెప్తున్నాను. నా ఇంట్లో అనుకోండి, నా ఇల్లు నాది, అలాగే మీ ఇల్లు ఉంటే మీది, ఈ మంగళపాలెం ప్రజల్లో ఎవరి ఇల్లు ఉంటే వాళ్ళది. అయితే ఒక మాట, ఈ సంఘం ఎవరిదంటే దేవుంది. హల్లెలూయా. ఈ దేవుని సంఘంలోకి ఎవరు రావచ్చు? ఎవరైనా రావచ్చు. ఎందుకంటే కొన్ని సంఘాలు ఉంటాయి. ఇప్పుడు లారీ సంఘం ఉందనుకోండి, ఆటో వాళ్ళు రాణిస్తారా? రానివ్వరు. కొన్ని కుల సంఘాలు అనుకోండి, వేరే కులం వాళ్ళు రాణిస్తారా? రానివ్వరు. ఎందుకంటే వాళ్ళకి ఒక సంఘం ఉంటుంది. కానీ ఈ సంఘం ఎవరిదంటే సమస్త జనులకు ప్రార్థనా మందిరం ఇది. హల్లెలూయా. ఈ సంఘంలోకి ఎవరైనా రావచ్చు. గొప్పోడు రావచ్చు, పేదోడు రావచ్చు, ఉన్నోడు రావచ్చు, లేనోడు రావచ్చు, ఏ కులం వాడైనా రావచ్చు, ఎలాంటి వాడైనా రావచ్చు. ఎందుకంటే ఈ సంఘము దేవుడుదా ఒక వ్యక్తిది కాదు, కానీ సృష్టికర్తైన దేవుడిది. హల్లెలూయా. యేసయ్య ఎవరు వాడు? కొందరు వాడు కాదు. మనం చూస్తున్న సూర్యుడు కొందరిది కాదు, పలానా దేశం వారిది, పలానా ప్రాంతం వారిది, పలానా జాతి వారిది కాదు. మనం చూస్తున్న సూర్యుడు ఎలాగ అందరిదో యేసుక్రీస్తు అందరికీ ప్రభు. హల్లెలూయా. ఆ సంఘంలోకి ఎవరైనా రావచ్చు. ఆ వస్తే ఏమవుతుందంటే ఆ సంఘంలో దేవుడు ఉంటాడు. ఆ దేవుడు ఏం చేస్తాడట? వచ్చిన వారి కన్నీరు తుడుస్తాడు, వచ్చిన వారి దుఃఖాన్ని తీసివేస్తాడు. మీరు నమ్మితే నమ్మండి, ఇద్దరు ముగ్గురు ఎక్కడైతే ఆయన నామం కూడి ఉంటారో వారి మధ్యన ప్రభు ఉంటాడు. గనక యేసయ్య ఉండి ఏం చేస్తాడంటే ఉన్నతమైన కార్యాలు ప్రభు జరిగిస్తాడు. హల్లెలూయా. 2024వ సంవత్సరం అంతా నువ్వు మందిరం రాకుండా నువ్వు లోకంలో తిరిగితే దేవుని పిల్లరా, దేవుడికి అది ఇష్టము కాదు. నువ్వు ఎవరికి స్థానం ఇవ్వాలి చెప్పండి? దేవుడి మందిరానికి నువ్వు మొదటి స్థానం ఇస్తే నీ జీవితంలో అన్ని విషయాలు మొదట దేవుడు నీకు ఉంటాడు. హల్లెలూయా. మనం చాలాసార్లు దేవుడిని ఆఖర పెడతాము, దేవుణ్ణి మనం అన్ని చెప్పండి, దేవుణ్ణి పెడతాం, ఆఖరణ పెడతాం, అన్ని ముందు చేస్తాం, అన్ని మనకి వెనకైపోతుంటాయి. చెప్పండి, అన్ని మనకి వెనకే. అలా ఉండకూడదు. ఈ సంవత్సరం తీర్మానం తీసుకోవాలా, దేవా నువ్వు సంఘంలో నిలుచుంటావు గనక నేను నీ మందిరంలో నీ దగ్గర ఉంటాను. హల్లెలూయా. ఒక మాట ఆలకించండి, మందిరంలో ఉంటే ఎలా ఉంటుంది చెప్పండి? దావీదు మహారాజు గారి పనులు లేవా? 1.25 లక్ష పనులు ఆయనకు ఉన్నాయి. దేశానికి చక్రవర్తి. ఆయన ఏమంటాడు తెలుసా? చిరకాలమున నీ యెహోవా మందిరంలో నివాసము చేస్తాను. అప్పుడు ఎలా ఉంటుందట? నేను నా దేవుడి మందిరంలో పచ్చని చెట్టు వల్ల ఉంటుందట. హల్లెలూయా. 2025 అంతా మన బ్రతుకు పచ్చగా ఉండాలన్నా, ఎండిపోయిన మన జీవితాలు చిగురించాలన్నా మనం యేసయ్య మందిరంలోకి రావాలి, ఆ మందిరంలో ఉండాలి. ఆ మందిరంలో ఉంటే ఆయన హస్తము నీ కుటుంబం మీదకి, నీ బిడ్డల మీదకి, నీ మీదకి వచ్చి నిన్ను యేసయ్య కృపచేత సంరక్షించి ప్రభు నడిపిస్తాడు. హల్లెలూయా. ఇప్పుడు సంఘం కోసం మూడు విషయాలు చెప్తాను, త్వర త్వరగా చూడండి అమ్మా. ఎఫెసీ పత్రిక, దేవుని బిడ్డలే, ఎఫెసీ పత్రిక చక్కెర మాట దయచేసి చూడండి. మొదటి అధ్యాయం ఒక మూడు విషయాలను క్లుప్తంగా చెప్పి నాకున్న సమయం బట్టి ముగించేస్తాను నేను. 1వ అధ్యాయం 22, 23 వచనాలు. మరియు సమస్తమును ఆయన పాదముల కింద ఉంచి సమస్తము పైన ఆయన సంఘమునకు శిరస్సుగా నియమించెను.
ఆయన సంఘము శిరస్సుగా నియమించెను, ఆ సంఘము ఆయన శరీరము. హల్లెలూయా. సంఘానికి శిరస్సు ఎవరండి? అమ్మ ఎవరమ్మా సంఘానికి శిరస్సు? యేసు ప్రభు వారు. శరీరం ఎవరని చెప్పండి? సంఘం అంట. ఇప్పుడు ఒక మాట, మన అందరికి ఉన్నాం. ఇప్పుడు నేను ఇక్కడ మీకు ప్రసంగం చెప్తున్నాను. ఇందాక పిల్లలు చక్కగా స్కిట్ చేస్తారు చక్కగా. ఇప్పుడు నా తలకాయ లేదనుకోండి, మీరు ఏమవుతారు చెప్పండి? ఏమనుకుంటారు? దెయ్యం వచ్చింది అనుకుంటారు. తలకాయ లేదనుకోండి ఏమనుకుంటారు? ఓ దెయ్యం అని భయపడతారు. తలకాయ లేకపోతే శరీరానికి విలువ ఉంటుందా చెప్పండి అమ్మా? యేసు లేకపోతే మానవ జీవితానికి విలువ లేదు దేవుని బిడ్డలారా. యేసు సంఘానికి శిరస్సు, సంఘం ఆయన శరీరం అంట. అంటే ఒక శరీరము శిరస్సుతో పోల్చాడు. కనుక దేవుని బిడ్డ సంఘానికి శిరస్సును యేసుతోటి శరీరం ఎలా ఉండాలి చెప్పండి? అంటుకొని ఉండాలి, కలిసి ఉండాలి. మనందరూ ఎలా ఉండాలి తెలుసండి? సంఘములో దైవజనుడితో కలిసి ఉండాలి. హల్లెలూయా. దేవునితో కలిసి ఉండాలి. లోకంలో సామెత ఉంది, కలిసి ఉంటే దేనితోటమ్మా? జబర్దస్త్ తోట, బిగ్ బాస్ తోట, ఏమండి దాంతో కలిసి ఉండకూడదు. నువ్వు సంఘములో దేవునితో కలిసి ఉంటే ఆయన శిరస్సు, నువ్వు శరీరము. ఒక్క మాట తెలుసండి, శిరస్సు లేకపోతే శరీరము లేదు, శిరస్సు ఉంటే శరీరం ఉంటుంది. ఈ శిరస్సు ద్వారా శరీరం అనే సంఘం చక్కగా నడిపించబడుతుంది. హల్లెలూయా. మన కుటుంబాలు దిగ్విజయంగా ఆశీర్వాదకరం అంటే యేసుతో నువ్వు ఉండాలి. కనుక ఈ శిరస్సు ఉన్న శరీరం ఎలా ఉండాలో మూడు విషయాలు చెప్తాను, త్వర త్వరగా చూడండి. ఎఫెసీ పత్రిక 4వ అధ్యాయం 16వ వచనం చూడండి. ఆయన శిరస్సు అయి ఉన్నాడు, ఆయన నుండి సర్వ శరీరము చక్కగా అమర్చబడి. హల్లెలూయా. మా మొదటిది జ్ఞాపకం చేసుకోండి. ఆయన ఏమై ఉన్నాడు? ఆ శిరస్సు నుండి సర్వ శరీరం ఏమవుద్దంట? ఎలాగ అమర్చబడుతుంది? చక్కగా అమర్చబడుతుంది. దేవుడు సంఘములో ఉంటే, దేవుడు వాక్యం సంఘములో ఉంటే, ఒక్క మాట తెలుసండి, ప్రతి కుటుంబాలు చక్కగా అమర్చబడతాయి. హల్లెలూయా. ఇలా చూడండి, లోకంలో ప్రజలు చూడండి, చక్కగా ఎవరు ఉంటున్నారా? తిన్నగా ఎవరు ఉంటున్నారా? ఎవరు ఉండట్లేదు. కానీ ఒక విషయం చెప్పమంటారా? సంఘములోకి వస్తే శిరస్సు అయిన యేసు ప్రభు ద్వారా, ఆయన వాక్యం ద్వారా, యేసు ఏమయ్యాడు చెప్పండి? ఆదిలో వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, ఆ వాక్యమే దేవుడై ఉండెను. ఒక మాట, సంఘములో వాక్యం ఉంటే దేవుని బిడ్డరా ఏమవుతుందో తెలుసా? దేవుని బిడ్డరా సర్వ శరీరం చక్కగా అమర్చబడుతుంది. ఈరోజు మన సంఘంలో ఏముండాలో తెలుసండి? వాక్యం ఉండాలి. వాక్యం ఏం చేస్తుంది అనుకున్నారు? మనిషిని చక్కగా చేస్తుంది. హల్లెలూయా. కుటుంబాలను చక్కగా నడిపిస్తుంది. లేకపోతే వంకర టింకర మార్గాలే.
ఒక ఇంటికి వెళ్ళి ఒక ఇంటికి వెళ్ళిపోతాం, ఒక షాప్కి వెళ్ళి ఒక షాప్కి వెళ్ళిపోతాం, ఏంటి ఒక మాట మాట్లాడతాం. కానీ దేవుడి మందిరంకి వస్తే దేవుడి మందిరంలో దైవజనుడి ద్వారా చక్కగా మీరు అమర్చబడతారు. హల్లెలూయా. సంఘం ఎందుకు రావాలి తెలుసా? మన కుటుంబాలు, మన జీవితాలు అనేక సార్లు లోకంలో ఉన్నప్పుడు, అతలాకుతలం అయిపోతున్నప్పుడు దేవుడు వాక్యం ఏంటి చేస్తుంది? మన కుటుంబాలు చక్కగా అమరుస్తుంది. హల్లెలూయా. చక్క మంచి దైవజనులు మీకు ఇచ్చారు. ఆయన వాక్యం చెప్తుండగా కొంతమంది ఏం తెలుసండి, నీ జీవితాన్ని అమర్చుకోవాలా వాక్యం ద్వారా, చక్కగా నీ జీవితాన్ని కట్టుకోవాలా. కొన్ని మందికి ఉన్న అలవాటు తెలుసండి, నాకే చెప్పేశారు. ఎవరు చెప్పారు? నా ప్రశ్న. ఇప్పుడు దేవుని వాక్యం గోడకు చెప్తాం, మనకు చెప్తామమ్మా? చాలా మంది తెలియక దైవజనుల వాక్యం చెప్తున్నా ఒక లోపం ఏంటి తెలుసండి, నాకే చెప్పారు అనుకుంటారు. గుర్తుంచుకోండి, దేవుడు వాక్యం మనకే వస్తుంది. హల్లెలూయా. ఆ వాక్యం ద్వారా మన జీవితాల్ని చక్కగా అమర్చుకునే అనుభవం మనకు ఉండాలి. నాలుగోది ఏంటి తెలుసా? త్వర త్వరగా చూడండి, 4వ అధ్యాయం 16వ వచనం. ఆయన శిరస్సు అయి ఉన్నాడు, ఆయన నుండి సర్వ శరీరము చక్కగా అమర్చబడి తనలోనున్న ప్రతి అవయవము తన తన పరిమాణం చొప్పున పని చేయుచుండగా. హల్లెలూయా. ఏమండి, శరీరం ఉన్న ప్రతి అవయవాలంట తన తన పరిమాణం చొప్పున ఏం చేసి చెప్పండి అమ్మా, ఏం చేస్తున్నాయమ్మా? పని చేస్తున్నాయి అంట. సంఘములో ఉన్న మన అందరం, సంఘం అనే శరీరం అందరం కూడా, ఇప్పుడు నా చెయ్యి ఉందా, ఏం చేస్తుంది చెప్పండి? మైక్ పట్టుకుంది. నా కళ్ళు ఏం చేస్తుంది చెప్పండి? మీకు అది చూస్తున్నాయి అమ్మా, మీకు అది చూస్తున్నాయి. నా చెవులు ఏం చేసి చెప్పండి? వింటున్నాయి. బైబుల్ ఏం రాయబడింది తెలుసా? శరీరం ఉన్న అవయవాలు అలాగో సంఘంలో మన అందరం కూడా అవయవాలు లాంటి వారు అంట. హల్లెలూయా. చూడండి అన్నమాట రోమాపత్రిక, దేవుని బిడ్డలారా త్వర త్వరగా ఒక రెండు విషయాలు. రోమాపత్రిక 12వ అధ్యాయం, 12వ అధ్యాయం 4-5 వచనాలు చూడండి. ఒక్క శరీరములో మనకు అనేక అవయవములు ఉన్నను ఈ అవయములన్నిటికీ ఒకటే పని ఎలాగుండదో అలాగే అనేకులమైన మనము క్రీస్తులో ఒక్క శరీరముగా ఉండి ఒకరికొకరు ప్రత్యేకముగా అవయవములై ఉన్నాము. హల్లెలూయా. మన అందరం కూడా శరీరం అవయవాలు లాంటి వాళ్ళు. కన్ను తన పని తాను చేస్తుంది, చెయ్యి తన పని తాను చేస్తుంది, కాలు తన పని తాను చేస్తుంది. ఇక్కడ సంఘంలోకి వస్తున్న ప్రతి ఒక్కరూ చక్కగా 10 సంవత్సరాలు దేవుడు కాచి కాపాడాడు. వచ్చే సంవత్సరం కల్లా ఎవరు పని వారు చేస్తూ, సువార్త పని చేస్తూ, మందిర్లో పని చేస్తూ వచ్చే సంవత్సరం కల్లా సంఘం విస్తరించబడాలి. హల్లెలూయా. ఏమండి మనం ఏం చెప్పండి? శరీరంలో అవయవాలు ఎలా పనిచేస్తున్నాయో సంఘంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఎవరు పని చెప్పండి వాళ్ళు చెయ్యాలి. కార్పెట్ల పని ఉందనుకోండి, ఆ పని మనం చేయాలి. చాలాసార్లు పాస్టర్ గారు పిలుస్తారు అనుకోండి, పాస్టర్ గారు నన్నే పిలుస్తారు, ఆశీర్వాదం నీకే కావాలి. స్తోత్రం, హల్లెలూయా. కనుక మనం సహకరించే వారంగా ఉండాలి. అవయవాలు ఎవరు పని వాళ్ళు చేయాలి. నాకెందుకు అనుకోకూడదు. ఎందుకు అనుకో చెప్పండి? ఇది ఎవరి సంఘం? ఇది మీకు అదే పదిసార్లు చెప్తాను, ఎవరి సంఘం ఇది? యేసయ్య సంఘము. ఈ సంఘంలో ఎవరు పని చేస్తారో వారికి ప్రతిఫలం దేవుడిస్తాడు. హల్లెలూయా. కనుక అందరూ పని చేయాలి. ఏమండి, నా శరీరంలో కన్ను పని చేస్తుందా చెప్పండి? నా ముక్కు పని చేస్తుందా? నా చెవు పని చేస్తుందా? నా చేయి పని చేస్తుందా? సంఘంలో నువ్వే అవయవమైనా ఏ స్థాయిలో ఉన్నా మన అందరం కూడా యేసయ్య పని చేయాలి. హల్లెలూయా. సువార్త పని చేయాలి, సువార్త పని చేయాలి. మీకు విషయం చెప్పమంటారు మంచి మాట. ఎవరైతే సువార్త పని చేస్తారో వారి పేర్లు అంట జీవగ్రంథం దేవుడు రాస్తారంట. హల్లెలూయా. ఏమంటే అది గ్రంథం రాస్తాడు దేవుడు. కనుక మన అందరం ఏం పని చేయాలి చెప్పండి? సువార్త పని చేయాలి, సంఘంలో పరిచర్య చేయాలి, దైవజనుడికి మనం తోడుగా ఉండాలి. ఎప్పుడైతే మనం చేస్తామో దేవుడు ఒక మాట చెప్పాలా, మన సంఘము నానాటికి అభివృద్ధి చెందుతుంది. హల్లెలూయా. సంఘంలో ఏం కలిగి ఉండాలి చెప్పండి? మన అందరం కూడా ఒకళ్ళ పట్ల ఒకరు ప్రేమ కలిగి ఉండాలి. ఎలా చెప్పండి? ఒకళ్ళ పట్ల ఒకరు ప్రేమ కలిగి ఉండాలి. దేవుడు ఈ దినాల్లో అన్నీ ఉంటున్నాయి కానీ ఏంటి ప్రేమ అని చెప్పండి తక్కువైపోతుంది. పాటల కన్నా లోకం అన్నిటికన్నా శ్రేష్టమైనది చెప్పండి ప్రేమ. సంఘంలో అందరూ ప్రేమ కలిగి ఉండండి, దేవుణ్ణి ప్రేమించండి, దైవ సేవకుని ప్రేమించండి, కుటుంబాలలో ప్రేమించుకోండి. ఈ సంవత్సరం అంతా మీరు ఎలా ఉంటారో తెలుసా? బలముతో ఉదయించు సూర్యుని వలె ప్రకాశిస్తారు. హల్లెలూయా. యేసయ్య అలాంటి కృప దీవెనలు మీకు అందరికి అనుగ్రహించునుగాక.